ట్ ఎడ్యుకేషన్ మెగా ఫెయిర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ అనేది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రకాశం డిస్టిక్లో ఒంగోలులో బ్రిలియన్ కమ్యూనికేషన్ ద్వారా సో మెగా కనెక్ట్ చేస్తూ ఉన్నాం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకాశం డిస్టిక్లో ఉన్న విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఇంజనీరింగ్ అండ్ మెడికల్ జాయిన్ గా బాయ్ స్టూడెంట్స్కి వాళ్ళకి కౌన్సిలింగ్ మీద రకరకాల డౌట్స్ ఉండొచ్చు అలాంటి వాళ్ళకి ఏ యూనివర్సిటీ చేరాలి ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి ఏ బ్రాంచ్లో ఏ స్పెషలైజేషన్ తీసుకోవాలి దానికి ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఎలాంటి అవేర్నెస్ ఉంటుంది రకరకాల టాపిక్స్ మీద సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న పీపుల్కి చాలా రకరకాల డౌట్స్ ఉంటాయి ఆ డౌట్స్ అన్నీ మనం ఒకే వేదిక మీద క్లారిఫై చేయడం జరుగుతుంది అండ్ ఇదే కాకుండా బ్యాంక్ లోన్స్ ఎడ్యుకేషన్ లోన్స్ లైక్ ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు సో నేషనల్ బ్యాంక్స్ అందరూ ఆ రోజు మనకి అవైలబుల్ ఉంటారు లైక్ చీఫ్ మేనేజర్ కావచ్చు రీజన్ మేనేజర్స్ కావచ్చు ఆ రోజు అవైలబుల్ ఉంటారు విత్ సెక్యూరిటీ వితౌట్ సెక్యూరిటీ ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా వస్తాయి అనే దాని మీద కూడా మంచి అవేర్నెస్ క్యాంప్ ఉంటుంది ఆ రోజు అదే కాకుండా ఎవరికైతే ఎడ్యుకేషన్ లోన్స్ కావాలో వాళ్ళకి స్పాట్లో సో ప్రతి బ్యాంక్ మేనేజర్ అండ్ చీఫ్ మేనేజర్ గారు ఆ రోజు స్పాట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి స్పాట్లోనే శాంక్షన్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది అది వాళ్ళకి అవకాశం ఉంటే యూజ్ చేసుకోవచ్చు లేదంటే పక్కన పెట్టేయచ్చు దీంతోపాటు ఆ ఎడ్యుకేషన్ లోన్స్ అనేది నాట్ ఓన్లీ మన స్టేట్ మన ఇండియాలో వేరే ఏ స్టేట్లోనే కావచ్చు అవుట్ ఆఫ్ కంట్రీ అయినా కావచ్చు బీటెక్ చేరాలన్నా మెడిసిన్ చేరాలన్నా నెక్స్ట్ ఏదైనా పీజీ చేరాలన్నా వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా ఉంటాయి ఎలా కావాలి ఎలా తీసుకోవచ్చు వితౌట్ సెక్యూరిటీ అనే దాని మీద మన రీజనల్ మేనేజర్స్ మంచి అవగాహన ఇవ్వటం కాకుండా లో వాళ్ళకి శాంక్షన్ లెటర్స్ ఇస్తారు ఇదే కాకుండా ఇంటర్నేషనల్ ట్రైనర్స్ ఆ ఎడ్యుకేషన్ ఫెయిల్లో సో ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న ట్రైనర్స్ వచ్చేసి వాళ్ళకి కావాల్సిన కెరీర్ గైడెన్స్ కావచ్చు వాళ్ళకి కావాల్సిన గైడ్లైన్స్ కావచ్చు ఈ మొత్తం చెప్పడం జరుగుతుంది వీరితో పాటు గవర్నమెంట్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ అండ్ గవర్నమెంట్ యూనివర్సిటీ హెచ్ఓడిస్ దీంతో పాటు ప్రైవేట్ యూనివర్సిటీ డీన్స్ వీళ్ళందరూ ఆ రోజు రావటమే కాకుండా ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజెస్ మన స్టేట్లో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు ఇండియాలో ఉన్న ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఒక టెన్ యూనివర్సిటీస్ రకరకాలుగా స్టార్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది ఆ రోజు సో దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళకి కావాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్ సో కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా తీసుకోవచ్చు సో ఏ స్పెషలైజేషన్ సెలెక్ట్ చేసుకోవాలి ఎలా చేయాలి ఏ స్టేట్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంది వేరే ఏ కంట్రీలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంది ఈ మొత్తం ఆ రోజు మంచి మంచి ప్రొఫెసర్స్ ఉంటారు కాబట్టి ఈ అందరితో పాటు సో మన పేరెంట్స్ ఏమైనా ఉంటే వాళ్ళకన్నా ప్రతి డౌట్ క్లారిఫై చేసుకోవడమే కాకుండా ఆ రోజు లైక్ ఐఏఎస్ ఆఫీసర్ మన డిస్టిక్ కలెక్టర్ గారు కావచ్చు అండ్ ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు అండ్ మన లోకల్ ఎమ్మెల్యే దామోచర జనార్దన్ గారు ఎంపీ మాగుండ శ్రీనివాసరెడ్డి గారు ఇలాంటి వివిఐపీస్ అందరూ ఆ రోజు మనకు చీఫ్ గెస్ట్గా వస్తారని ఆల్రెడీ మాట్టిస్తున్నారు ఇలాంటి వాళ్ళందరూ ఆ రోజు అటెండ్ అవుతున్నారు వీళ్ళందరూ కలిసి మన ప్రకాశం డిస్టిక్ని మన స్టేట్లో నంబర్ వన్ పొజిషన్ తీసుకెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు కాబట్టి దాంట్లో పార్టే ఇది కూడా మన ప్రకాశం డిస్టిక్ ఉన్న ప్రతి పీపుల్ కూడా కన్ఫామ్గా అంటే ప్రతి స్టూడెంట్ కూడా కన్ఫామ్గా ఇవన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ అరేంజ్ చేస్తున్నాం ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిన కోరుకుంటూ సో ఎవరైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రకాశం డిస్టిక్ నుంచి మొత్తం నలుమూల నుంచి ప్రతి డిస్టిక్ ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక బస్సు కూడా మనం అరేంజ్ చేస్తున్నాం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆ బస్సు మీద బ్రిలియన్ ఎడ్యుకేషన్ మెగా ఫేర్ ప్రోగ్రామ్ ఉంటుంది ఈ బస్సెస్ మొత్తం ఒక ట్వంటీ టు థర్టీ బస్సెస్ మన డిస్టిక్ మంగంలో మూడు నుంచి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయితే వాళ్ళకి పికప్ తీసుకొని మళ్ళీ వాళ్ళకి డ్రాప్ చేయడం జరుగుతుంది అలా వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా లైక్ స్నాక్స్ కావచ్చు టీ కాఫీ కావచ్చు డ్రింక్స్ కావచ్చు లంచ్ కావచ్చు ఇది మొత్తం టోటల్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ బులెంట్ అనే ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటారని కోరుకుంటూ అలా వచ్చిన వాళ్ళకి ఒక లక్కీ డ్రా ద్వారా ఒక టూ మెంబర్స్కి ల్యాప్టాప్స్ ద్వారా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది ఒక స్టూడెంట్ ఒక ఎంకరేజ్మెంట్ కోసం వచ్చిన చీఫ్ గెస్ట్ చేతుల మీదగా వాళ్ళకి ఇద్దరికి డయాస్ మీదే లక్కీ మన లక్కీ డ్రా ద్వారా ల్యాప్టాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి సో థ్యాంక్స్ థ్యాంక్ యూ సార్